Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అండి, గ్రామ వార్డు సచివాలయం మహి- ఆ, మహిళా పోలీస్ నేను కడపలో కడప యుఎల్బిలో పనిచేస్తున్నాము. సో ఈరోజు మా యొక్క శాంతియుతమైన నిరసనకి కారణం ఏంటంటే, మా యొక్క సర్వీసు ఐదేళ్లు పూర్తయినా ఇప్పటికీ ప్రమోషన్ ఛానల్ లేదు, ప్రమోషన్ లిస్టు, సీనియర్ లిస్ట్ ఎటువంటివి లేకుండా ట్రాన్స్ఫర్ చేయడం అన్నది చాలా చాలా ఆ, బాధాకరమైన విషయము. ఆ తర్వాత రేషనలైజేషన్ కూడా ఫస్ట్ ప్రమోషన్ సీనియారిటీ లిస్ట్ ఇచ్చిన తర్వాతే మాకు ట్రాన్స్ఫర్స్ వేయడము, సొంత మండలాల గురించి మాకు అవకాశం కల్పించడము, రేషనలైజేషన్ కూడా మిగులు సచివాలయ కార్యదర్శులకి కరెక్ట్గా ఎక్కడ ఆ, కల్పన చేస్తున్నారనేది, ఎక్కడ వేస్తున్నారనేది క్లారిటీగా గైడ్ లైన్స్ కావాలి. ఆ తర్వాత సార్, మా మేము ఐదేళ్ల సర్వీసులో ఇంతవరకు మాకు ఇంకా నోషనల్ ఇంక్రిమెంట్ రాలేదు, అరియర్స్ రావాలి, డిఏలు రావాలి. మాకు రావాల్సిన బకాయిలన్నింటినీ కూడా ప్రభుత్వం త్వరగా త్వరితగతిన మాకు ఆ, కల్పించాలనేసి విన్నవించుకుంటున్నాం. ఇది- ఇదంతా కూడా కూడా మేము ప్రజల వద్దకు పరిపాలన తీసుకోవడానికే మేము ఉన్నది. మాకు మా యొక్క సమస్యల్ని తప్పకుండా ప్రభుత్వం కన్సిడర్ చేయాలని కోరుకుంటున్నామండి.
నెక్స్ట్ ఎవరు? నెక్స్ట్.
ఇంకా.
సార్, నేను నా పేరు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం city joint secretary, Andhra Pradesh ward sanitation and environment secretary, state joint సెక్రటరీగా ఉన్నాను. మా ముఖ్యమైనటువంటి డిమాండ్ ఏంటంటే ఫోర్ ట్వంటీ త్రీ జీవో, ఇది ఒక అస- అసంబద్ధమైనటువంటి జీవో వచ్చింది. దీనివల్ల అర్లీ మార్నింగ్ డ్యూటీస్ పోతూ చాలా కష్టాలు పడుతున్నారు మా లేడీ స్టాఫ్ కూడా. దీనిపైన చాలాసార్లు మేము రిప్రజెంటేషన్ ఇస్తాము. అయినా కానీ ఇంతవరకు గవర్నమెంట్ ఊకదంపుడు వ్యవహారం చేస్తుంది కానీ దీంట్లో సరైన సొల్యూషన్ చేయట్లేదు. కాబట్టి దీని మీద స్పష్టంగా ఫోర్ ట్వంటీ త్రీ జీవో తక్షణమే రద్దు చేసి, అంతేకాకుండా ప్రమోషన్ ఛానల్స్ మాకు లైన్ డిపార్ట్మెంట్తో మెర్జింగ్ చేసి, ఆ తర్వాత అరియర్స్ కానీ ఇంకా బకాయిలన్నీ చెల్లించి మమ్మల్ని సరే సరైనటువంటి మార్గంలో ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం. Thank you.